మిత్రులారా, నేను మీ Gunna Rajender Reddy, Gandhi global family, Gandhi Gyan Prashan సంస్థల కార్యకర్తను, సేవకుణ్ణి. మహాత్మా గాంధీ యొక్క విజ్ఞానాన్ని పది మందికి పరిచయం చేయాలని నేను మీ ముందుకు వచ్చిన. ఇందులో మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే వదిలిపెట్టండి. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు దక్షిణాఫ్రికాలో మెజార్టీ అక్కడ పనిచేసే వాళ్ళ కార్మికులు, సేవ చేయడానికి వచ్చిన, అంటే బతకడానికి బతుకుదేరు కోసం వచ్చినటువంటి వాళ్ళు తమిళనాడు వాళ్ళు. తమిళనాడు వాళ్ళు కొన్ని లక్షల మంది అక్కడ పనిచేస్తుంటారు. వాళ్ళ మీద దక్షిణాఫ్రికాలో బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు, అకృత్యాలు, అహంకార ప్రదర్శన, జాతి వ్యతిరేకత ఇవన్నీ జరుగుతున్నాయి, జాతి అహంకారం. ఆ సమయంలో ఒకరోజు మహాత్మా గాంధీ కొంతమంది సమూహాన్ని, మహిళలను తీసుకొని ఆయన ఈ యొక్క వ్యతిరేకంగా చేస్తున్న ప్రొటెస్ట్ చేయడానికి, సత్యాగ్రహం చేయడానికి కొంత పెద్ద మహిళా సమూహాన్ని తీసుకొని మహిళా సమూహాన్ని తీసుకొని పోతుంటాడు. పోయేటప్పుడు ఆ యాత్రలో, ఆ పోతున్న క్రమంలో చిన్న నది వస్తుంది. ఆ నది బాగానే ప్రవహిస్తుంటుంది. ఆ నది దాటి అవతల పోవాలి. ఆ గాంధీ అట్లనే నదిలో పోతున్నాడు, వాళ్ళ వెనకంగా మహిళలు పోతున్నారు. పోతున్నప్పుడు ఆ మహిళలలో ఉన్నటువంటి అతి విషాదకరమైనటువంటి సంఘటన ఏంటంటే, హృదయ విషాదకరమైనటువంటి సంఘటన అది. ఒక తల్లి సన్నపిల్లగాని ఎత్తుకొని పోతుంటుంది, దాటుతుంటుంది. అంటే దేశభక్తి, అప్పుడు గాంధీ మీద పిలుపు, గాంధీ మీద ఉన్నటువంటి నమ్మకం ఎంత గొప్పగా ఉందని మనకు తెలుస్తుంది. గాంధీ పిలుపుకు ఎట్లా పోయినరు వాళ్ళని అని వరదలు వచ్చినా, వంకలు వచ్చినా, అగ్నులు వచ్చినా దాటుకుంటూ పోయినటువంటి పరిస్థితి. పోతున్నప్పుడు ఆ తల్లి సంకలకెళ్ళి ఒక పిల్ల జారిపోతుంది. జారిపోయినప్పుడు ఇట్లా జారిపోయిందని చెప్పగానే గాంధీ ఆగి ఎట్లా చేద్దాం, ఎట్లా చేద్దాం, ఎక్కడ అంటే ఆ తల్లి అన్న మాటలు వింటే ఇవాళ నిజంగా కూడా మనం సిగ్గు లజ్జతో తల వంచుకొని బతకాలి. ఎంత పోరాట పటిమ ఉన్నది అన్నాడు. ఇంకోటి, ప్రపంచంలో ఏ ఉద్యమ నాయకుడు నలభై రెండు శాతం మహిళల్ని తన ఉద్యమంలో తీసుకోలే, గాంధీ తీసుకున్నాడు. గాంధీ నలభై రెండు శాతం మహిళల్ని ఉద్యమంలో తీసుకున్నాడు. ఆ పిల్ల పడిపోయినప్పుడు ఆ తల్లి ఒకటే చెప్పింది, ఇవాళ నాకు నాకే స్వేచ్ఛ లేదు, నాకు ఇక్కడ బా బానిసలుగా బతుకున్నావు దక్షిణాఫ్రికాలో, ఇక నా పిల్ల ఇప్పుడు ఈ పిల్ల కోసం వరద అది వస్తున్నది ఆల్రెడీ, ఆ వరద మనం ఇక ఇప్పుడు ఎక్కడ దేవులాడతాం, నా బిడ్డ కాదు ఇప్పుడు ముఖ్యం, మన ఉద్యమం ముఖ్యమని ఆ తల్లి ప్రకటిస్తే గాంధీ ముందుకు పోయి ఉద్యమం చేసాం. కాబట్టి మిత్రులారా, ఇది దక్షిణాఫ్రికా జరిగిన సంఘటన. ఇట్లాంటి పోరాట ప్రతిమ, ఇలాంటి దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు మన భారతీయులు. ఇది మనం ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తూ ఇట్లు మీ Gunna Rajender Reddy.